లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
RRR తర్వాత చరణ్ తనకు వచ్చిన క్రేజ్కు తగ్గట్టుగా భారీ చిత్రాలు వరుసగా చేయాలి అనుకున్నాడు. ఏమాత్రం గ్యాప్ లేకుండా చేయాలి అనుకుంటే ఊహించని విధంగా గ్యాప్ వచ్చేసింది. RRR తర్వాత ఎన్టీఆర్ దేవర మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతుంటే చరణ్ Game Changer మూవీతో ఎప్పుడు థియేటర్లోకి వస్తాడో క్లారిటీ లేదు. అయితే ఈ సినిమా కారణంగా బుచ్చిబాబుతో చేయాల్సిన సినిమా ఆలస్యం అవుతూ వస్తోంది. తాజా వార్త ఏంటంటే బుచ్చిబాబుతో చేయాల్సిన సినిమాను మార్చి సెకండ్ వీక్ నుంచి సెట్స్ పైకి తీసుకువచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారట. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో రూపొందే ఈ సినిమా కథ బాగా నచ్చడంతో చరణ్ ఓకే చెప్పాడు. ఉప్పెన తర్వాత నుంచి బుచ్చిబాబు ఈ కథపైనే వర్క్ చేస్తున్నాడు. ఇందులో చరణ్ ఉత్తరాంధ్ర కుర్రాడుగా నటించనున్నాడు. కథానాయిక ఎవరు అనేది ఇంకా అనౌన్స్ చేయలేదు. త్వరలోనే పూర్తి వివరాలను ప్రకటించనున్నారు. ఇందులో కన్నడ స్టార్ Shiva Rajkumar కీలక పాత్ర పోషిస్తుండటం విశేషం. అలాగే ఈ భారీ పాన్ ఇండియా మూవీకి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో వృద్ధి సినిమా సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా బాగా ఆలస్యం అవడంతో ఇక నుంచి ఎలాంటి గ్యాప్ లేకుండా చాలా స్పీడ్గా కంప్లీట్ చేసేలా షెడ్యూల్ రెడీ చేశారట. ఉప్పెన తర్వాత చరణ్ కోసం బుచ్చిబాబు 3 ఏళ్లు వెయిట్ చేశాడు. మరి ఈ నిరీక్షణకు ఎలాంటి ఫలితం వస్తుందో చూడాలి.